ఫ్రెండ్స్, మనము ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు ఆత్మ ఏ విధంగా అయితే సంబరాలు చేసుకుని భూమి మీదకి, అంటే భూమి మీద ఈ జీవితాన్ని పొంది అనేక అనుభవాలు పొందడానికి వస్తూ ఉన్నందుకు ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు ఆత్మలోకంలో ఏ విధంగా అయితే సంబరాలు చేసుకుంటూ ఉంటుందో, అలాగే ఆత్మ మరణించేటప్పుడు కూడా ఒక పరిపక్వత పొందినటువంటి ఒకానొక అంటే ఆత్మ పరిపక్వతకు చేరువైన రోజుగా ఈ మరణాన్ని భావించడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే చూడండి, ఒక ఒక చెట్టుకి ఏ విధంగా అయితే ఒక పువ్వు వచ్చి దానిలో నుంచి ఒక ఒక కాయ వచ్చి అది పండి పరిపక్వత పొందినప్పుడు అది ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో, అలాగే ఈ ఆత్మ కూడా ఈ భూమి మీదకి వచ్చి తను ప్రతి ఒక్క ఆత్మ కూడా భూమి మీదకి వచ్చేటప్పుడు కొన్ని ప్రణాళికలు వేసుకుని వస్తుంది. ఆ ప్రణాళికలన్నింటినీ కూడా కంప్లీట్ చేసుకున్నప్పుడు ఎంతో ఎంతో ఆనందంగా ఈ భౌతిక దేహాన్ని వదిలి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. సో దీనిని మనం అందరం కూడా జనరల్ గా మనము మరణం అంటే గనక మన మన తోటి వారు మనం వెళ్ళిపోతున్నందుకు మనందరికీ చాలా చాలా బాధగా ఫీల్ అవడం అనేది సహజం. కానీ ఆత్మ దృష్టికోణంలో గనక ఆలోచిస్తే గనక ఆత్మ ఎప్పుడైతే తను ఈ భూమి మీద తను వచ్చినటువంటి ప్రణాళిక పూర్తి చేసుకున్నప్పుడు అప్పుడే అది వెళ్ళిపోతుంది అన్న విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. మనము ఈ విషయము ఈవెన్ జన్మ తీసుకునేటప్పుడు కూడా ఆత్మ ఏ విధంగా అయితే నేను ఈ రోజు ఈ సమయంలో ఈ తల్లిదండ్రులకి ఎప్పుడైతే పుట్టాలని డిసైడ్ అయిన ఆ టైంలోనే ఏ విధంగా అయితే ఆత్మ జన్మ తీసుకుంటుందో, అలాగే ఈ మరణం కూడా ఈ వచ్చే ముందు ప్రణాళిక వేసుకుని వస్తుంది. నాకు ఈ పనులున్నాయి, నేను ఈ ఈ యొక్క ఈ కార్యాలు చేసిన తర్వాత నేను ఈ భూలోకం నుంచి తిరిగి వచ్చేస్తాను అని ప్లాన్ చేసుకుని వచ్చి ఎప్పుడైతే అది కంప్లీట్ అయ్యాయో అప్పుడే అది తిరిగి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ మరణం అనేది దాన్ని కూడా మనం యాక్సెప్ట్ చెయ్యాలి అన్న విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకునే ముందు కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా వింటే మనకి ఇంకా క్లియర్ గా తెలుస్తుంది my dear friends. ఉదాహరణకి ఒకానొక ఈవిడి ఈ మరి ఆ ఒకానొక ఆ ఒకానొక కష్ట ఒకానొక క్లయింట్ని గనక గమనిస్తే ఆవిడ తన యొక్క కొడుకు పన్నెండు సంవత్సరాలులో ఉన్నటువంటి తన కొడుకు ఆ మరి చనిపోవడానికి దగ్గరలో అంటే హాస్పిటల్లో అడ్మిట్ అయిన అనారోగ్యంతో హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు ఆ మరి ఆ అక్కడికి వెళ్ళి పరిశీలించితే గనక ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి ఆ యొక్క ఆ పిల్లవాడి ఆత్మతో సంభాషిస్తే గనక తెలిసిన విషయం ఏమిటి అంటే, ఆ పిల్లవాడు ఆ తను వచ్చిన ప్రణాళికలోనే మరి పన్నెండు సంవత్సరాలుగా డిసైడ్ అయ్యి వచ్చాడు. అలాగే వాళ్ళ ఎప్పుడైతే ఈ సమయం కోసం అని చెప్పేసేసి పైన లోకాలలో ఆల్రెడీ చనిపోయి ఈ పిల్లవాడికి ఆహ్వానం పలకడానికి అక్కడ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ తాతయ్య ఆ వీళ్ళకి ఆహ్వానం పలుకుతున్నట్లుగా ఆ కూడా ఆ ఎప్పుడైతే మరి ఆ త- దివ్య దృష్టితో చూసినప్పుడు మనం అనుకుంటాం ఇక్కడ కింద నుండేటువంటి తల్లిదండ్రులకి అయ్యో పన్నెండు సంవత్సరాలకే ఈ పిల్లవాడు చనిపోతున్నాడు అనేటువంటి బాధ ఉంటుంది. కానీ ఆత్మ కోణంలో గనక మనం ఆ, పరిశీలించినట్లయితే గనక ఆ ఆత్మ ఇక్కడికి భూమి మీదకి వచ్చేటప్పుడే ఇంత ప్రణాళిక వేసుకుని ఎంతో ఇష్టంగా ప్రశాంతంగా వెళ్ళడం అనేది ఇక్కడ మనం గమనించవచ్చు. కాబట్టి ప్రతిదీ కూడా వాళ్ళ వాళ్ళ ప్రణాళికే కాబట్టి ప్రతి ఒక్క ఆత్మ ప్రణాళికని మనము గౌరవించాలి అన్న విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకుందాం my dear friends. అలాగే ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాము. సో దాని ద్వారా మనకి ఇంకొంచెం క్లారిటీ వస్తుంది my dear friends. అలాగే ఒకానొక ఆ ఒకానొక లేడీ తను ఎంతో మరి ఆ క్యా మరి బాధపడుతూ క్యాన్సర్తో బాధపడుతూ మరి ఆ ఇక క్యాన్సర్ హాస్పిటల్లో చెకప్ చేయించుకున్నప్పుడు ఆ మన దివ్య థర్డ్ అయితే గనక అసలు మాట్లాడితే గనక ఆ ఆత్మ ఏం చెప్తుందంటే, నాకు నేను ఒక రెండు వారాల్లో వెళ్ళిపోతాను, కానీ నేను రెండు వారాల్లో వెళ్ళిపోతాను అనేది నా శరీరానికి తెలియకూడదు అని ఆ శరీరానికి కూడా తెలియకుండా ఉండడం అనేది ఆ, జరగడం వల్ల ఆ శరీరం ఏమో హాస్పిటల్లో ఏదో రికవర్ అయింది, ఆ బాగుంది అని ఇంటికి వెళ్ళిపోవడం. అలాగే ఆత్మ మరి నువ్వు ఏం చేశాక వెళ్ళిపోవాలని ఆ అనుకున్నప్పుడు నాకు కొంచెం మంచి బట్టలు కొనుక్కుని వాటిని వాటితో ఎంజాయ్ చేయాలనుంది, అలాగే ఒక మంచి పూల మొక్కల దగ్గర నా ఫ్రెండ్స్తో భోజనం చేయాలనుంది, సో ఇవన్నీ నా కోరికలన్నీ ఇవన్నీ తీరాక నేను వెళ్ళిపోతాను అని ఏదైతే చెప్పిందో అదే ఆ ఆత్మ కరెక్ట్గా హాస్పిటల్ నుంచి అంతా రికవర్ అవుతుంది అనుకుని ఇంటికి వెళ్ళిపోయిన రెండు వారాల్లో ఆ ఆత్మ ఏదైతే చెయ్యాలి అనుకుందో అవన్నీ చేసేసిన తర్వాత ఆ కరెక్ట్గా ఆ రెండు వారాలకి అనుకున్నవన్నీ కూడా చేసేసి ఆహ్, మరి ఆ బాడీని వెకేట్ చేయడం అనేది జరిగింది my dear friends. So దీన్ని బట్టి మనము బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, మన ఆత్మ అంటే మన ఆత్మ ఏదైతే అనుకుంటుందో, అంటే వెళ్ళాలి అంటే తను ఏదైతే లక్ష్యాలతో వస్తుందో ఆ లక్ష్యాలతోనే ఆహ్, అది కంప్లీట్ చేసుకున్న తరువాతే వెళుతుంది. అప్పటి వరకు మరి దాని యొక్క శరీరం కానివ్వండి, మనస్సు కానివ్వండి, అదంతా కూడా ఆత్మ యొక్క ఆధీనంలోనే ఆహ్, ఉంటాయి అన్న విషయాన్ని కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అలాగే ఈవిడ యొక్క అంటే ఆహ్, అంటే ఇప్పుడు ఈ ఇక్కడ ఇవన్నీ కూడా మనం ఈ తెలుసుకున్నటువంటి ఎగ్జాంపుల్స్ అన్ని కూడా ఒకానొక అంటే ఈ ఎకోబోడెన్ అనేటువంటి ఆథర్ ఆవిడకున్నటువంటి దివ్య శక్తుల ద్వారా ఆవిడ తన యొక్క థర్డ్ ఐతో చూడడము, డైరెక్ట్ గా ఆత్మలతో మాట్లాడగలగడం, అలాగే ఈవిడికి సందేహం వచ్చినప్పుడల్లా మార్గదర్శకులతో ఆ మాట్లాడడం ద్వారా ఈ విషయాలన్నీ కూడా ఈవిడ తెలుసుకున్నారనమాట. అయితే ఈవిడ దగ్గరకు వచ్చేటప్పటికి ఈవిడ యొక్క సోదరి, ఈవిడ యొక్క సోదరే మరి అనారోగ్యానికి గురి అవ్వడము, ఇక డాక్టర్స్ ఏమో ఇక రెండు వారాల్లోనే చనిపో చనిపోతుంది తను ఆ ఇక అని చెప్పడం. అయినా కూడా మరి ఎంతైనా మరి కానీ తనకి చెప్పకండి అని చెప్పడం, అలా చెప్పినప్పుడు ఎవరైనా బాధపడుతూ ఉంటారు కదా. ఇక ఆ పేషెంట్కి తెలియదు కానీ ఆ ఇంట్లో కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకుని ఎంతో బాధపడడం. ఈవిడేమో ఈవిడకున్నటువంటి ఈవిడకి ఆల్రెడీ ఎన్నో శక్తులు ఉన్నాయి, కానీ ఈవిడకున్న శక్తుల ద్వారా వాళ్ళ చెల్లికి ఎలాగైనా సరే నయం చేయాలి అని ఈవిడి హీలింగ్ చేయడానికి ఈవిడ యొక్క చేతులు పెడుతున్నా కూడా ఆ చేతుల్లో నుంచి ఈవిడికి శక్తి వెళ్ళడం లేదనమాట. సో ఈవిడ ఈ విధంగా జరుగుతూ ఉంటే మరి ఒక ఇంకా ఆధ్యాత్మికంగా ఎదిగినటువంటి ఒక గురువు దగ్గరికి వెళ్ళి అడిగితే ఆ గురువు ఆ ఆత్మతో మాట్లాడినప్పుడు ఆవిడ చెప్పడం ఏంటి అంటే, ఏదైనా సరే మనం శారీరకంగా చూస్తూ ఉంటాం కానీ ఆత్మ కోణంలో ఆత్మ తీసుకునేటువంటి నిర్ణయాన్ని మనం గౌరవించాలి అని చెప్పడం జరుగుతుందన్నమాట. నేను మాట్లాడతాను, ఆ కానీ ఆ ఆత్మకి మాట్లాడినా కూడా వెళ్ళిపోవాలి అనుకున్నా కూడా మనం అంగీకరించాలని వాళ్ళ యొక్క గురువు గారు చెప్పడం. అయితే కొన్ని రోజుల తర్వాత వాళ్ళ యొక్క ఆ సో గురువు గారు అలా చెప్పేటప్పటికి ఇక ఎప్పటికైనా సరే చనిపోతుందని ఈవిని ఈవిడి సెట్ ఈవిడి చెల్లెలు ఓకే మనం ఆ ఆత్మ యొక్క గౌ యొక్క నిర్ణయాన్ని గౌరవించాలని ఈవిడ రెడీ చేసుకున్నా కూడా ఏమవుతుందంటే ఇంక చనిపోతుందని వీళ్ళందరూ కూడా డిసైడ్ అయిపోయారు. కానీ ఆవిడలో వాళ్ళ సిస్టర్లో నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మార్పులు రావడం జరిగిందనమాట. సో నెమ్మదిగా ఈ విధంగా ఆరోగ్యం అవడానికి ఆరోగ్యవంతురాలుగా అవ్వడానికి గల కారణం ఏమిటి అంటే, ఎప్పుడైతే వీళ్ళ గురువు గారు ఆ యొక్క ఆహ్, వాళ్ళ సిస్టర్‌తో మాట్లాడినప్పుడు అంటే ఆ ఆత్మకి ఇంకా నేను బతకాలి అనేటువంటి ఆ ప్రేరేపణ కలిగినప్పుడు మళ్ళా ఆ యొక్క ఆత్మ ప్రణాళిక మార్చుకున్నది కాబట్టి మళ్ళా ఆరోగ్యవంతురాలుగా తయారవడం అనేది జరిగిందనమాట. సో ఇక్కడ ప్రతీదీ కూడా అంటే ఒక ఆత్మ పుట్టడానికి కానీ, అలాగే మరణించడానికి కానీ ప్రతీదీ కూడా ఆ ఆత్మ తీసుకున్నటువంటి ప్రణాళిక నిర్ణయాల మీదే ఆధారపడి ఉంటుంది అన్న విషయాన్ని మనము ఈరోజు మనము తెలుసుకుందాం my dear friends. Okay, కాబట్టి మనము ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే మనం దేహాన్ని మనము దేహాన్ని ఎంత బాగా చూసుకున్నా కూడా చూసుకున్నా కూడా ఆత్మ యొక్క ప్రణాళిక కంప్లీట్ అయిపోతే గనక వెళ్ళిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఎందుకు ఇంత ఆరోగ్యంగా చూసుకోవాలి, ఎందుకు ఈ విధంగా ఉండాలి అంటే మనం ఆరోగ్యం ఉన్నా లేకపోయినా, సరిగా లేకపోయినా, బాధలు కష్టాలు ఎన్ని ఉన్నా కూడా మరి ఆ యొక్క ప్రణాళిక పూర్తయ్యేంత వరకు అయితే కనుక భూమి మీద ఉండడం అయితే కంపల్సరిగా ఉంటుంది. అయితే మనం ఉన్నన్ని రోజులు ఏ విధమైనటువంటి అనారోగ్యం లేకుండా హాయిగా ఉన్నన్ని రోజులు ప్రశాంతంగా ఆరోగ్యంగా మన లక్ష్యము మన యొక్క వచ్చిన ప్రణాళిక పూర్తి చేసుకునేంత వరకు ఆరోగ్యంగా ఉండాలి అనుకున్న వారు మాత్రము తప్పకుండా ఈ చక్కటి ఆహార నియమాలు ఆ, ఆ, పాటించి మనము ఆ చివరి మన ప్రణాళిక కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మనల్ని మనము ఇంకా హెల్దీగా హ్యాపీగా మనం ఉంచుకుని మనం ఆ బాడీని వెకేట్ చేసేటప్పుడు కూడా వెళ్ళడా వెళ్ళాలి అంటే గనక మనం కొన్ని నియమాలు పాటించాల్సిందే అన్న విషయాన్ని కూడా మనం ఇక్కడ అర్థం చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మరి ఆ, తిరిగి మన ఆ, సో పుట్టుక అనేది అలాగే మరణం అనేది అంతా కూడా ఆత్మ యొక్క ప్రణాళికలో కేవలం భాగాలు మాత్రమే. ఈ యొక్క జ్ఞానము లేకే మనము ఆ ఆ, మరణం సంభవించినప్పుడు తట్టుకోలేనటువంటి స్థితిలోకి వెళుతూ ఉంటాము. ఎప్పుడైతే ఈ యొక్క జ్ఞానము మనకు అర్థం చేసుకోగలుగుతామో వాటి నుంచి త్వరగా మనం బయటపడగలుగుతాం my dear friends. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క జ్ఞానాన్ని తెలుసుకోవాలి. Thank you.